జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జిందాబాద్, జిందాబాద్!
ప్రియాంక గాంధీ జిందాబాద్!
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 జిందాబాద్, జిందాబాద్!
ప్రియాంక గాంధీ జిందాబాద్! జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
రాహుల్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రాహుల్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
ఈరోజు భారత రాజకీయాల్లో ఒక చరిత్రాత్మకమైనటువంటి రోజు. కేరళ రాష్ట్రంలో వాయనాడ్ లోక్సభకు జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీమతి ప్రియాంక గాంధీ గారు భారీ మెజార్టీతో 3,82,000 మెజార్టీతో గెలుపొందడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం. ప్రియాంక గాంధీ గారి గెలుపు భవిష్యత్ భారత రాజకీయాల్లో ఒక మలుపు అవుతుంది. ఇది తథ్యం, ఇది తథ్యం. అదేవిధంగా జార్ఖండ్ రాష్ట్రానికి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్, జేఎంఎం, ఆర్జేడీ, సిపిఎం కూటమి మళ్ళీ అధికారంలోకి రావడం అనేది ఇది కూడా చాలా హర్షణీయం. గతానికంటే కూడా జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమికి ఎక్కువ సీట్లు రావడం గమనార్హం.